Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అనామిక పీటల మీద నుంచి లెగిసిపోయి వచ్చేస్తూ ఉంటే ఏంటి లేచి వచ్చేస్తున్నావు అని చెప్పి అపర్ణ అడగగానే ఇక ఈ వ్రతం జరగదని అర్థమైపోయింది ఆంటీ, ఖచ్చితంగా కావ్య కావాలని బయటకు వెళ్ళింది. ఇప్పుడు నుంచి గంట అన్నారు, ఇప్పటికి గంటన్నర అయింది, ఇంకా ఎంతసేపు ఇక మేము వెయిట్ చేయాలి అని చెప్పి ఇక చాలా దురుసుగా సమాధానం చెప్తుంది అనామిక. ఆ మాటకి ఇక తను కూడా ధాన్యలక్ష్మి కూడా అనామిక అన్న మాటకి తప్పు ఏమీ లేదు, ఎందుకంటే నేను కూడా అదే అంటాను. ఇప్పుడు ఇదే టైంలో ఇక కావ్య బయటికి వెళ్ళాలా ఏంటి, కావాలనే వెళ్ళింది, ఎందుకంటే తనకి ఈ వ్రతం జరగడం ఇష్టం లేదు, అందుకే ఇక ఏదో రకంగా బయటకు వెళ్ళి చాలాసేపు ఆగినాక వద్దామని డిసైడ్ అయినట్టుంది అని చెప్పి అనగానే ఇక రాజ్కి మనసులో అర్థమవుతుంది ఖచ్చితంగా కళ ఇక నేను నోరు విప్పి చెప్పకపోతే ఖచ్చితంగా ఇక గొడవ చిలికి చిలికి గాలివాన అయ్యేలాగుంది అని చెప్పి వెంటనే కూడా ఇక ఏంటి పిన్ని, ఏంటి అనామిక, అసలు మీరు ఏ రకంగా మాట్లాడుతున్నారు, ఇక కళావతి గురించి ఎందుకు అంత తప్పుడుగా ఆలోచన చేస్తున్నారు, ఒక మనిషి ఇప్పటి వరకు ఇక్కడే ఉండి ఇక వ్రతం పీటల మీదకి వస్తాననగా ఇక బయటకు వెళ్ళింది అంటే కనీసం ఎంత ఇంపార్టెంట్ విషయం అయితే కళావతి ఇంట్లోంచి బయటకు వెళ్తుంది అని చెప్పి అర్థం చేసుకోకుండా ఇక ఎందుకు అలా కావాలని ఒక మా ఒక మనిషిని ఆ రకంగా మాట్లాడతారు అని చెప్పి అనగానే వెంటనే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజ్ అయితే ఇక చెప్పబోతుంటే అపర్ణ అలాగే ఇక ధాన్యలక్ష్మి అందరూ కూడా మరి అంత ఇంపార్టెంట్ పని అయితే ఏంటో చెప్పు, మరి చెప్తే మేం కూడా సంతోషిస్తాం, మరి ఈ సత్యనారాయణ వ్రతం కంటే ఆవిడ గారికి అంత ఇంపార్టెంట్ పనే ఉందో విని మేం కూడా తరిస్తాం అని చెప్పి అనడంతో ఇక వెంటనే కళ్యాణ్ వచ్చి అన్నయ్య ఎందుకన్నయ్యా వదిన ఎప్పుడు కూడా ఏ రీజన్ లేకుండా బయటకు వెళ్ళదు, ఏదో జరిగింది చెప్పన్నయ్యా అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న స్వప్న కూడా రాజ్ ఇక కావ్య వెళ్ళింది అంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది, చెప్పు రాజ్ అని చెప్పి ఇక తలక వైపు అందరూ కూడా ఇక గట్టి గట్టిగా చెప్పంటే చెప్పు అని చెప్పి అడగగానే ఇక రాజ్ ఉన్న నిజం చెప్పేస్తాడు. ఇక అప్పుకి యాక్సిడెంట్ అని ఇందాకే ఇక ఫోన్ వచ్చింది. అది ఇక తెలుసుకున్న కళావతి వెంటనే అక్కడికి వెళ్లకుండా నన్ను కిందకు వెళ్ళి ఇక పూజ కానివ్వండి, ఖచ్చితంగా వ్రతం జరగాలి, ఈ విషయం ఎవరికి చెప్పకండి, ఇక నేను వెళ్తాను అని చెప్పి ఎవరిని బాధ పెట్టకుండా తన దారిన తను వెనక గుమ్మంలోంచి వెళ్ళిపోయింది. ఈ వ్రతం జరగాలని ఇక నన్ను కూడా తోడు తీసుకెళ్లకుండా తన చెల్లికి యాక్సిడెంట్ అయిన విషయం కూడా దాచిపెట్టి మనసులో క్షోభ పడుకుంటూ వెళ్ళిపోయింది ఆ కళావతి. అలాంటి కళావతి గురించి ఇంత నీచంగా మీరు మాట్లాడుతుంటే భరించలేక ఇక ఇప్పుడు చెప్తున్నాను అని చెప్పి అనడంతో వెంటనే ఇక ఏంటన్నయ్యా అప్పుకి యాక్సిడెంటా, మరి ఇంతసేపు ఎందుకన్నయ్యా చెప్పలేదు, ఏం జరిగిందన్నయ్యా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఇక చాలా బాధతో ఇక రాజ్ని అడుగుతూ ఉంటాడు. ఏమోరా ఇందాకే ఫోన్ వచ్చింది, ఇక కళావతి వాళ్ళ అమ్మ కనకం ఫోన్ చేసి చాలా ఏడుస్తూ ఇక కళావతికి రమ్మని చెప్పింది, అందుకే ఇక హుటాహుటినా వెళ్ళిపోయింది, ఇక నేను కూడా వస్తానంటే వద్దొద్దని చెప్పి అనింది అని చెప్పి అనడంతో ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి అయితే ఏంట్రా రాజ్ ఇంత ఆలస్యంగా చెప్తున్నావు ఈ విషయం, ఇక కనకం వాళ్ళకి ఎవరున్నారా, అన్నిటికీ దిక్కు నువ్వే, ఎందుకంటే ఆడపిల్లని కన్న వాళ్ళకి అల్లుడే ఒక కొడుకులాగా, మరి ఈ విషయం ఇంత ఆలస్యంగా చెప్తావేంటి, ఇక వెళ్ళి అసలు అక్కడ పాపం ఏ రకంగా పరిస్థితి ఉందో కనుక్కోవాలి కదా అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అనామిక అయితే మొహం అంతా కూడా ముడుచుకొని చాలా సీరియస్గా ఇక ఆ రకంగా చూస్తూ ఉంటే, చూసావా ఇక ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉంటుంది, లేకపోతే ఆ రకంగా వెళ్ళే పిల్ల కాదు అని చెప్పి నేను అంటూనే ఉన్నాను కదా. ఇక వాళ్ళ సొంత చెల్లికి యాక్సిడెంట్ అయిందంటే ఇక ఆ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి గందరగోళం చేయకుండా వెనక గుమ్మంలోంచి వెళ్ళిపోయిందంటే ఇప్పటికైనా తెలుసుకోమ్మా కావ్య ఎంత నిజాయితీ పరురాలో అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఆ మాటలకి వెంటనే కూడా విసుగ్గా మొహం పెట్టుకొని ఇక చాలాసేపు ఏదో ఒకటి చేసి ఇక గట్టిగా నాది తప్పు లేదు అన్నది నేను క్రియేట్ చేసుకోవాలి, ఈ అప్పుకి యాక్సిడెంట్ అని చెప్పి ఇక ఇక్కడి నుంచి అందరినీ బయలుదేరేలాగా చేస్తుందనుకుంటుందేమో, ఖచ్చితంగా నా కళ్యాణ్ని ఇక్కడి నుంచి గుమ్మం దాటనివ్వను అని చెప్పి వెంటనే కూడా ఇక అలానే ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే స్వప్న పీటల మీద నుంచి లెగిసిపోయి, రాజ్ నేను అర్జెంటుగా ఇక అప్పు దగ్గరికి వెళ్ళాలి, ప్లీజ్ రాజ్ వెళ్దాం పదా అని చెప్పి అంటుంది. ఇక స్వప్న, ఏంటి ఎక్కడికి వెళ్ళేది, నువ్వు కడుపుతో ఉన్నావు, ఇప్పుడు హాస్పిటల్ వెంట వెళ్ళాల్సిన అవసరం ఏమీ లేదు, కూర్చో, మీ చెల్లి వెళ్ళింది కదా అక్కడ జరిగే విషయం తెలుసుకొని అప్పుడు ఏదో ఒకటి ఆలోచిద్దాం అని చెప్పి రుద్రాని అనగానే, అసలు నువ్వెవరు, నిన్నెవరు, నీకెవరు పర్మిషన్ అడుగుతున్నారు అత్త, నేను వెళ్తాను అంటుంటే మధ్యలో ఆ మీరేంటి అడ్డు తగులుకుంటారు అని చెప్పి అనడంతో, అంటే ఒక అత్తగా నాకే బాధ్యత లేదంటావా అనగానే, బాధ్యతే ఉంటే ఇక వెంటనే పదండి హాస్పిటల్కి అనేదానివి, కానీ బాధ్యత లేదు కాబట్టి ఇక సొంత చెల్లికి దెబ్బలు తగిలి అన్నా కూడా నాకు అడ్డు చెప్తున్నావు అనగానే, తప్పు లేదు, స్వప్న చెప్పిన విషయంలో కొంచెం కూడా తప్పు లేదు, ఎందుకంటే ఎవరైనా రక్త సంబంధికులు హాస్పిటల్లో ఉంటే ఆ విషయంలో ఎవరైనా ఈ విధంగానే బిహేవ్ చేస్తారు, ఈ విధంగానే హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటారు, నీలాగా కావాలని కారణాలు ఎతకరు రుద్రాణి అని చెప్పి ఇక ఇందిరాదేవి ఇస్తుంది కోటింగ్ గట్టిగానే.
ఇక అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే ఇక పద అన్నయ్య పద అని చెప్పి వెళ్తూ ఉంటే, ఆగు కళ్యాణ్, ఎక్కడికి వెళ్తున్నావు? హాస్పిటల్కి వెళ్ళడం ఏంటి ఇప్పుడు? ఇప్పుడు తనకేమీ అంత ఎమర్జెన్సీగా ఏమీ తగిలిపోలేదు గాయాలు, ఏదో చిన్న యాక్సిడెంట్ అయి ఉంటుంది, దాన్ని కావాలని పెద్ద సీన్ చేస్తుంది కావ్య. ఎందుకంటే ఇక నిన్ననే చెప్పారు కదా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదని, ఇక ఏ విధంగా నేను ఏదో రకంగా అక్కడికి వెళ్ళాలి, ఈ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా అప్పుని అడ్డం పెట్టుకోవాలి అని యాక్సిడెంట్ అని కావాలని ఇలా అబద్ధాలు చెప్తున్నారు, వాళ్ళ బాగోతం ఎవరికి తెలీదు అని చెప్పి అనామిక చాలా చీప్గా మాట్లాడుతూ ఉంటుంది కావ్య వాళ్ళ ఫ్యామిలీ గురించి. ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మి, అవునరా కళ్యాణ్, నేను కూడా ఆ మాట మీదే ఉంటాను, ఆ కనకం ఎంతటికైనా తెగిస్తుంది, ఇప్పుడు ఇక ఎవరు ఇక వాళ్ళని పట్టించుకోమని దేనికి పిలవమని వాళ్ళు మన ఇంటికి రాకూడదని నేను గట్టిగా మాట్లాడేసరికి అప్పుకి యాక్సిడెంట్ అయిందని చెప్పి కావాలని మళ్ళా కలుద్దామని చూస్తున్నారు, ఖచ్చితంగా ఇది డ్రామానే అని చెప్పి నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుంది దానిలక్ష్మి. ఇక అక్కడే ఉన్న అపర్ణకైతే చాలా కోపం వస్తుంది. ఏంటి దానిలక్ష్మి, నీలో ఇంత మార్పు జరగడం నేను ఇదే ఫస్ట్ టైం. ఇక యాక్సిడెంట్ అయిందని ఇక కావ్య హాస్పిటల్కి వెళ్ళింది, ఇక్కడ వ్రతం జరగాలనే చూసింది తప్పించి చెడగొట్టాలని చూడలేదు. అప్పు ఇక కళ్యాణ్ని ఇష్టపడే ఉండొచ్చు, కానీ పెళ్ళైన రోజు చెప్పింది కాబట్టి ఇక నా మనసులోనే పెట్టుకుంటున్నాను, నేను ఎప్పుడూ అడ్డం రానని తన మానన తను వెళ్ళిపోయింది. ఇక ఇక్కడ ఎవరికీ అన్యాయం జరగలేదు, కళ్యాణ్ ఇష్టపడినట్టే అనామిక మెడలో తాళి కట్టాడు. ఇంకేంటి కావాలని ఇక కావ్య వాళ్ళ ఫ్యామిలీని ఎందుకు అలా నిందిస్తున్నావు అనగానే, ఇదేంటక్క కొత్తగా కావ్య మీదేంటి ఇంత ప్రేమ వచ్చింది అనగానే, ప్రేమ కాదు ఒక బాధ్యత, నా కొడుకుని పెళ్లి చేసుకుంది, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నేను ఏ రోజు కోళ్ళగా అనుకోలేదు, తన కుటుంబం అని అందరినీ కలుపుకుంటూ పోయింది. ఇప్పుడు కూడా తనకి యాక్సిడెంట్ అయిన సంగతి ఎవరికి చెప్పొద్దు, ఇక పూజ కానివ్వాలని నా కొడుకుకు చెప్పి వెళ్ళింది. ఇక అందులో కావ్య చేసిన తప్పే ఉంది, తను నేను ఎప్పుడూ కోడలుగా అంగీకరించలేదు, కానీ తన మానవత్వం తన మనస్తత్వం అదంతా కూడా నాకు ఇష్టమే. ఎప్పుడు కూడా కావ్య గురించి నేను ఎప్పుడు కూడా చీపుగా మాట్లాడలేదు. ఇంత పెద్ద యాక్సిడెంట్ అని చెప్పి ఇక చెప్పినా కూడా నువ్వు డ్రామా అంటున్నావంటే అసలు ఇన్ని ఇన్ని రోజులు కావ్యతో ఎంతో ప్రేమగా ఉన్నట్టుగా ఉన్నావు అంటే అదంతా నటన అని చెప్పి అపర్ణ కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది ఇక దానిలక్ష్మికి. ఇక దానిలక్ష్మి ఇక సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే, చూసావా అమ్మా, ఆ పెద్దమ్మకు కూడా తెలిసింది ఇక వదిన గొప్పతనం, కానీ ఇంతకాలం ఇక వదిన పక్కనే ఉంటూ వదిన నువ్వు అంత క్లోజ్గా ఉన్న వదిన గురించి ఇలా మాట్లాడతావని ఊహించలేదు. అవునులే, ఎంతైనా మంచోల్ని ఎవరూ అర్థం చేసుకోరు అని చెప్పి అనడంతో ఇక అక్కడే ఉన్న అనామిక అయితే, నువ్వు ఎన్నైనా చెప్పు, ఇక అప్పుని చూడ్డానికైతే వీల్లేదు. ఆ అప్పు నిన్ను ప్రేమించింది, ఇక అందరి ముందు నేను ప్రేమిస్తున్నానని అలా చెప్పగానే ఇక ఖచ్చితంగా తనని పెళ్లి చేసుకుంటావని అందరి ముందు నిజం బయటపెట్టింది. అంటే నన్ను ఏమైనా అయిపోవాలి, నా పెళ్ళి ఆగిపోయి నా జీవితం పాడైపోయినా పర్వాలేదనే కదా అలాగ మాట్లాడింది. అలాంటి వాళ్ళ ఇంటికి నువ్వు ఎలా వెళ్తావు? అయినా నువ్వు వెళ్తే నేను ఊరుకోను కళ్యాణ్, నాకు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేదు, అప్పుని కలవడం అంతకంటే ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే నువ్వెవరు నాకు చెప్పడానికి, నిన్ను పెళ్లి చేసుకున్నాను, తాళి కట్టిన భార్యవి, నీకు నాకు సంబంధించిన విషయాల్లో నువ్వు తలదూర్చొచ్చు, కానీ నా ఫ్రెండ్ విషయంలో నువ్వు తలదూర్చడానికి వీల్లేదు. నీకు కూడా చాలాసార్లు చెప్పాను అనామిక, అప్పు నీకంటే ముందే నాకు పరిచయం, అప్పు నేను చాలా క్లోజ్ ఫ్రెండ్స్, అప్పు లేకపోతే నేను లేను, నేను లేకపోతే అప్పు లేదని నీకు ఎన్నోసార్లు మాటలతో చెప్పాను, కానీ నీకు అర్థం కావట్లేదు. నీ విషయంలో నీకేదో అన్యాయం జరిగింది అని చెప్పి బాగా తెగ బాధపడుతున్నావు, కానీ నిజానికి అన్యాయం జరిగింది అప్పుకి. అప్పుని ఇక ఒక మగపిల్లవాళ్ళలాగా ఫ్రెండ్షిప్ చేస్తూ తన ఫీలింగ్స్ని అర్థం చేసుకోకుండా తనకి ఈ గతి పట్టడానికి కారణం నేను. ఇక పైగా కావాలని అప్పుని నన్ను విడదీయాలని చాలా ఎత్తులు వేస్తున్నావు, కానీ అది జరగదు. నువ్వు నాతో ఉండాలి, నా అనుగుణానికి నా గుణానికి సరిగ్గా ఉంటావని నేను నిన్ను ప్రేమించాను, కానీ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది నువ్వు ఏ రకంగా ఆలోచన చేస్తున్నావో. వచ్చినప్పటి నుంచి ఎవరిని పెద్దంతరం చిన్నంతరం లేకుండా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావు. పైగా ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న అప్పుని కలవద్దని అంటున్నావు. అంటే నీ మెంటాలిటీ ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి సీరియస్గా అంటాడు. ఇక ఆ మాటలకి ధాన్యలక్ష్మి అలాగే ఇక అపర్ణ అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే, ఏంటి రాజన్నయ్య పద మనం వెళ్దాం అనగానే ఇక వెంటనే ఇక ఇందిరాదేవి నేను కూడా వస్తానురా అనగానే, వద్దు నానమ్మ మీరు తాతయ్య గారు తర్వాత వద్దురు కానీ ఇప్పుడైతే మేము వెళ్తాం అనగానే ఇక అక్కడే ఉన్న అపర్ణ అయితే నేను కూడా వస్తాను, నేను కూడా చూస్తాను, ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యింది అంటే ఆ మాత్రం పట్టించుకోకుండా ఏ రకంగా వదిలేస్తాం, ఎంతైనా నా కోడల వల్ల చెల్లెలు అని చెప్పి ఇక అపర్ణ కూడా బయలుదేరుతూ ఉంటే ఈ లోపల ఇక ఫోన్ వస్తూ ఉంటుంది రాజ్కి. ఇక ఫోన్ వచ్చినా కట్ చేసి పక్కన పెట్టేస్తాడు రాజ్. ఇక వెంటనే కూడా ఇక హాస్పిటల్లో కావ్య ఇక కనకం కృష్ణమూర్తి ముగ్గురు కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు, చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఏం జరుగుతుందో, అప్పు అసలు ప్రాణాలతో బ్రతుకుంటుందా, నార్మల్గా మన మధ్య తిరుగుతుందా అని చెప్పి ఇక అలానే నిర్జీవంగా మారిపోతాడు కృష్ణమూర్తి. కృష్ణమూర్తిని చూసి ఎవరికైనా ఇక కళ్ళ వెంట నీళ్లు రావాల్సిందే, తను ఒక రకంగా బొమ్మలాగా అయిపోతాడు. ఇక పక్కనే ఉన్న కావ్య అయితే, నాన్న నువ్వు ఏమి బాధపడమాకు నాన్న, అప్పు ప్రాణాలకి నా ప్రాణమైనా అడ్డేసి అప్పుని బ్రతికిస్తాను, నువ్వు ఏమి కూడా భయపడద్దు అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటే ఇక వెంటనే కూడా డాక్టర్ అయితే వస్తారు. డాక్టర్ వచ్చి ఇక ఆ అమ్మాయి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. ఖచ్చితంగా తనకి బోల్డ్ అంత బ్లడ్ లాస్ అయిపోయింది. బ్లడ్ అర్జెంటుగా ఎక్కించాలి. ఓ నెగిటివ్ అంటే మీకు తెలిసింది కాదు, ఇక హాస్పిటల్లో మా దగ్గర స్టాక్ లేదు. ఇక ఎవరికైనా మీరు హెల్ప్ తీసుకొని బ్లడ్ని అరేంజ్ చేస్తే తనకి వెంటనే కూడా ఎక్కిస్తాం, లేదంటే ఖచ్చితంగా ఇక తను కోమాలోకి వెళ్ళిపోతుంది. తెలుసు కదా, కోమాలోకి వెళ్ళిపోయిందంటే బ్రతుకున్న శవంతోనే సమానం. మీరు అది గుర్తుపెట్టుకొని తొందరగా అరేంజ్ చేయండి, మనకి ఎక్కువ టైం లేదు అని చెప్పి డాక్టర్ వచ్చి చెప్పి వెళ్తారు. ఇక వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక కనకం అలాగే ఇక కావ్య. ఇక వెంటనే కళ్ళ వెంట నీళ్ళు తెచ్చుకొని ఇక ఖచ్చితంగా ఇక ఈయనకి ఫోన్ చేయాలి, ఇంకా ఇప్పటికీ గంటన్నర అయింది కాబట్టి ఖచ్చితంగా వ్రతం అయిపోయే ఉండొచ్చు, ఇక మెల్లగా ఈయనకి ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటే రాజ్ అయితే లిఫ్ట్ చేయకుండా ఇక అలానే మాట్లాడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న అక్కడే ఉన్న అనామిక గొడవ మీద గొడవ పెట్టి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఇక పట్టుబట్టుకొని కూర్చుంటుంది. ఇక వెంటనే ఇక ఫోన్ అయితే రాగానే అన్నయ్య ఫోన్ మోగుతుంది, ఎవరో చూడన్నయ్య అని చెప్పి ఇక అంటాడు. ఇక కళ్యాణ్ వెంటనే కూడా ఇక కళ్యా ఇక కావ్య ఫోన్ చేసి ఏమండి ఏమండి వ్రతం అయిపోయిందా అని చెప్పి ఏడుస్తూ అడుగుతుంది. సరే వ్రతం గురించి పక్కన పెట్టు, చెల్లి మీ చెల్లిని పెట్టుకొని హాస్పిటల్కి వెళ్ళావు, ఇక అక్కడ పరిస్థితి చెప్పకుండా వ్రతం గురించి ఇక్కడ గురించి ఎందుకు అడుగుతున్నావు కావ్య, ఏం జరిగింది చెప్పు, నీ గొంతేంటి అంత బాధగా ఉన్నావు అనగానే O positive O negative blood కావాలండి, అది ఇక్కడ హాస్పిటల్లో లేదంట, ఖచ్చితంగా టూ త్రీ అవర్స్లో బ్లడ్ ఎక్కించకపోతే తన ప్రాణానికే ప్రమాదం అంటున్నారు, ఇక అప్పు కోమాలోకి వెళ్ళిపోతుందంటారు అని చెప్పి చాలా ఏడుస్తుంది కావ్య. ఇక ఆ మాటల్ని ఇక ఇంట్లో అందరూ కూడా వింటారు. విని అందరికీ కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇక అక్కడే ఉన్న రుద్రాణి అయితే మనసులో ఏంటి ఇక అప్పుకి అంత పెద్ద యాక్సిడెంట్ అయిందా, అందుగురించేనా కావ్య వెనక ద్వారం నుంచే వెళ్ళిపోయింది, లేదంటే ఖచ్చితంగా ఇంట్లో చెప్పే వెళ్తుంది, ఏదో పెద్దదే జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే ఇందిరాదేవి ఏంట్రా ఆలోచిస్తున్నావు రాజ్, ఇక వెళ్ళండి, వెళ్ళి ఇక హెల్ప్ చెయ్యండి, ఏదో రకంగా బ్లడ్ని అరేంజ్ చెయ్యండి అనగానే అదేంటి నానమ్మ, ఓ నెగిటివ్ బ్లడ్ నాదే, నేను ఖచ్చితంగా నా బ్రోని బ్రతికించుకుంటాను అని చెప్పి సీరియస్గా ఇక ఒక్కడే వెళ్ళిపోతుంటే ఒరే కళ్యాణ్ ఆగరా ఆగు అని చెప్పి ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ధాన్యలక్ష్మి మాట కూడా లెక్క చేయకుండా వెళ్ళిపోతాడు. ఇక వెంటనే రాజ్ అలాగే ఇక ఇక అపర్ణ ఇక స్వప్న అందరూ కలిసి సుభాష్ గారు అందరూ కలిసి కారులో కళ్యాణ్ అందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంట్లోనే ఇక అనామిక అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా కూర్చొని ఉంటే ఏంటి ధాన్యం, నీలో మానవత్వం కొంచెం కూడా లేదనిపిస్తుంది. నాకు మతిమరుపు వల్ల ఏదో నేను మధ్య మధ్యలో మర్చిపోతున్నాను, కానీ నువ్వు పూర్తిగా అసలు మంచితనాన్నే మర్చిపోయావేమో అనిపిస్తుంది. ఇక కావ్య గురించి నీకు బాగా తెలుసు. కావ్య విషయంలో నువ్వే తప్పు చేశావు. ఎందుకంటే తన చెల్లెలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా వ్రతం చెయ్యాలి, ఖచ్చితంగా వ్రతం చేసినాకే ఇక విషయం చెప్పాలి అని ఇప్పుడు చేసింది కావ్య. కానీ నువ్వు అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకొని ఇక కావ్య గురించి చాలా కోపాన్ని పెంచుకున్నావు. నాకు ఇదేమీ కరెక్ట్ అనిపించట్లేదు అనగానే ఇక వెంటనే అంటే నేనేమో అంత అంత మంచిదాన్ని కాదా అండి, నేను ఎప్పుడు కూడా కావ్యని చాలా నెత్తిన పెట్టుకొని చూశాను, కావ్యని చాలా మంచిదాన్ని అనుకున్నాను. కానీ కావ్య నా కొడుకుని ఏ రకంగా మార్చిందో తెలుస్తుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా కూడా అక్కడికి అర్థం చేసుకోకుండా ఇక అక్కడే ఉంటుంది దానిలక్ష్మి. ఇక ప్రకాశం అయితే నువ్వు వస్తావా, నేను వెళ్ళాలా, నువ్వు కూడా వస్తే బాగుంటుంది, లేదంటే నేను ఒక్కడినైనా వెళ్తాను అని చెప్పి అనగానే ఇందిరాదేవి వెంటనే కూడా చూడు దానిలక్ష్మి, ఇక పరాయి మనిషి అయినా హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉంది అంటే గుండె కరిగి వెళ్తారు. అలాంటిది ఇక సొంత కావ్యకి చెల్లెలు, ఆ కా కళ్యాణ్కి ఇక ఫ్రెండు, అలాంటి అమ్మాయికి అంత పెద్ద యాక్సిడెంట్ అయితే నీ మనసు ఏ రకంగా ఉంటుంది, ఇక్కడే ఉండాలని అనగానే ఇక ఏమి అనకుండా సైలెంట్ అయిపోతుంది ఇక దానిలక్ష్మి. ఇక హాస్పిటల్కి ఫాస్ట్గానే బయలుదేరిపోతారు అందరూ కూడా. ఇక కళ్యాణ్ అయితే పరుగు పరుగున వెళ్ళి డాక్టర్కి ఇక తన బ్లడ్ సేమ్ ఓ నెగటివ్ అని చెప్పి అనేసరికి తనని బ్లడ్ తీసుకోవడానికి రూమ్లోకి అయితే తీసుకుని వెళ్తారు. ఇక అప్పు గురించి మనసులో దండం పెట్టుకుంటాడు. ఇక ఖచ్చితంగా అప్పు మామూలుగానే మారిపోవాలి, అప్పు ఎప్పుడులాగే ఉండాలి. తన మనసుకి నేనే నొప్పించాను, నేనే తనని ఫ్రెండ్షిప్ అని చెప్పి తన మనసుకి గాయం చేశాను. ఇక ఖచ్చితంగా అప్పు నార్మల్ అవ్వాలి అని చెప్పి కళ్ళు మూసుకొని బ్లడ్ శాంపిల్స్ని అయితే ఇస్తాడు. ఇక వెంటనే బ్లడ్ని అయితే తీసుకుంటూ ఉంటారు. మరొక పక్క ఇక హుటాహుటిన పరుగు పరుగున పెట్టుకుంటూ ఒక అబ్బాయి అయితే వస్తాడు. వచ్చి ఇక వెంటనే కూడా అక్కడే నుంచొని ఇక ఈ అమ్మాయికి యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఎవరైనా వచ్చారా అని చెప్పి అడగగానే ఇదిగో వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయి తరపు వాళ్ళే అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడ ఉన్న నర్సు వచ్చి ఇందాక మీరు అడిగారు కదా మీ అమ్మాయిని ఎవరు జాయిన్ చేశారని, ఇదిగో ఆ వ్యక్తే, ఆ వ్యక్తే టయానికి తీసుకురాకపోతే అసలు ఆ అమ్మాయి రోడ్డు మీద ఇక అలానే పడి ఉండేది అని చెప్పి నర్సు చెప్పగానే అందరూ కూడా ఇక ఆ అబ్బాయిని చూస్తారు. ఇక కావ్య రాజులు ఇద్దరు కూడా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీకు మేము ఏ రుణం ఇచ్చి తీర్చుకోగలం? మా చెల్లిని హాస్పిటల్లో జాయిన్ చేసినందుకు మేము జీవితాంతం మీ కృతజ్ఞతగా ఉంటాము అని చెప్పి కావ్య ఇక ఆ వ్యక్తితో మాట్లాడుతుంటే, అయ్యో నేనేం చేశానండి, సాటి మనిషిగా ఒక అమ్మాయి అంతలో ఇక అంత చిన్న వయసులో యాక్సిడెంట్ అయ్యి ఇక ప్రాణాపాయ స్థితిలో ఉంటే హాస్పిటల్కి తీసుకొని జాయిన్ చేశాను, అందులో నేనేం చేశాను అని చెప్పి అనగానే మీలాంటి వాళ్ళు పెద్ద మనిషి వాళ్ళు ఎప్పుడు కూడా అలాగే మాట్లాడతారు అని చెప్పి కావ్య ఇక అతనికి thanks చెప్పిద్ది. ఇక వెంటనే కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ కూడా అక్కడికి వస్తారు. వచ్చి ఇక అమ్మాయి ఎలా ఉంది, అమ్మాయి ప్రాణానికి పర్వాలేదన్నారు కదా అని చెప్పి అడగగానే ఇక ఏమోనండి అదే తెలియక ఇక మేము అదే ఆలోచిస్తున్నాం, ఇక డాక్టర్లు అయితే అప్పుడే ఏమీ చెప్పమన్నారు అని చెప్పి కావ్య చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా డాక్టర్ అయితే వస్తారు. వచ్చి ఇక బ్లడ్ని ఎక్కిస్తున్నాం, అమ్మాయి ఇప్పుడే కొంచెం స్పర్శలోకి వస్తుంది, కళ్ళు రెప్పలు కాళ్ళు వేలు అన్నీ కదిలిస్తుంది, ఖచ్చితంగా ప్రాణాపాయం అయితే దాటిపోయింది, మీరెవ్వరూ టెన్షన్ పడకండి అని చెప్పి డాక్టర్ అయితే చెప్పి వెళ్తారు. ఇక అందరూ కూడా ఒక్కసారిగా ఇక ప్రాణం లేచొచ్చినంత పని అవుతుంది. ఇక వెంటనే ఆ విషయం తెలిసిన ఆ అబ్బాయి చాలా సంతోషపడిపోతాడు. అమ్మయ్య ఇక ప్రాణాపాయ స్థితి దాటిపోయింది కదా అని చెప్పి చాలా ఇక సంతోషం పడుతూ ఉంటే కావ్యకి అనుమానం వస్తుంది. ఎందుకు ఈ అబ్బాయి ఇంత ఆనందం పడుతున్నాడు అని చెప్పి వెంటనే కూడా ఆ రకంగా చూస్తూ ఉంటే అక్కడే ఉన్న ఇక అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా ఇక కావ్యకి దగ్గరగా పిలిచి కొంచెం నీతో మాట్లాడాలి రామ్మ అని చెప్పి పక్కకి తీసుకుని వెళ్తారు. ఏంటి ఏమైంది అని చెప్పి అనగానే ఇక మీ చెల్లెలు కదా, తన పేరు అప్పు కదా అని చెప్పి అనగానే అవును అప్పునే, మీకెలా తెలుసు అనగానే ఇక ఆ అమ్మాయిని మా అబ్బాయి ఎప్పటిగానో ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాడు, తనంటే చాలా ఇష్టం, తనలాగా ఉన్న ఆడపిల్లలంటే తను చాలా గౌరవిస్తాడు. ఇక ఆ అమ్మాయి గురించి డీటెయిల్స్ కనుక్కోమంటే మేము మొన్న ఇక ఒక పెద్ద మనిషికి మా డీటెయిల్స్ అన్నీ ఇచ్చాము, మీ ఇంటికి పంపించమని చెప్పాము. ఆయన సరే అని చెప్పి ఇంటికి వచ్చారు. కానీ తనకి పెళ్ళి ఇష్టం లేదని ఇక తరిమి తరిమి ఇంట్లోంచి పంపించేసిందంట. ఆ విషయం మొత్తం మాకు తెలిసింది. ఇక ఏదో రకంగా ఖచ్చితంగా మేమే మీ ఫ్యామిలీతో వచ్చి మాట్లాడాలని అనుకుంటున్నాం. తీరా చూసేసరికి ఆ అమ్మాయికి ఈ రకంగా జరిగింది. నా కొడుకు ఎంతగానో మీ చెల్లిని ప్రేమిస్తున్నాడు, అందుకే వాడి కళ్ళల్లో అంత ఆనందం అనగానే ఇక వెంటనే కావ్య ఇక మా చెల్లెలకి పునర్జన్మ ఇచ్చాడు మీ అబ్బాయి, ఇక అది నార్మల్గా అయ్యి మా మామూలుగా మనలాగే అయిపోతే తనని ఖచ్చితంగా మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది, మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు, కానీ ఆ దేవుడు నార్మల్గా మా చెల్లిని చెయ్యాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది కావ్య. వెంటనే ఇక అక్కడే ఉన్న ఇక అపర్ణ అక్కడే ఉన్న రుద్రాణి అందరూ కూడా ఇక అప్పు విషయం కొంచెం పర్వాలేదు అని తెలిసింది కాబట్టి ఇక అందరూ కూడా ఇక కనకం దగ్గరికి వచ్చి ఇక కనకాన్ని ఓదార్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఎక్కువ బాధ పడమాకండి, డాక్టర్ వచ్చి చెప్పారు కదా కళ్యాణ్ కూడా బ్లడ్ ఇస్తున్నాడు, ఇక ఖచ్చితంగా అప్పు నార్మలే అయిపోతుంది, ఎందుకు కనకం ఎక్కువ ఏడుస్తావు, ఇక నీ బిడ్డల్ని ఆ భగవంతుడు కాపాడేసినట్టే అని చెప్పి అపర్ణ కూడా ధైర్యం చెప్తుంది. ఇక అక్కడే ఉన్న రుద్రాణి అయితే ఏ ఏమీ చెప్పదు కానీ అక్కడే నుంచొని అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇక అప్పటి నుంచి బ్లడ్ అంతా ఇచ్చి కళ్యాణ్ అయితే ఇక అప్పుడే బయటికి వస్తూ ఉంటే ఇక కళ్యాణ్ని చూసి ఇక కావ్య చాలా thanks కవి, ఇక నువ్వు వచ్చి బ్లడ్ ఇవ్వకపోతే నా చెల్లి ప్రాణాలు ఏ రకంగా బయటపడేవి అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ ఉంటే, అయ్యో వదిన మీ చెల్లి అంటావేంటి, నీ మీద నాకు చాలా కోపం వస్తుంది, ఖచ్చితంగా నువ్వు వ్రతం జరగాలి, వ్రతం జరిగే తీరాలి అని చెప్పి నువ్వు ఏ విషయం చెప్పకుండా వెళ్ళిపోవడం నాకేమి నచ్చలేదు. నాకు అప్పు ఫ్రెండు, అప్పుకి ఇంత పెద్ద యాక్సిడెంట్ అయితే ఎవరికి ఒక్క మాట చెప్పకుండా నీకు నువ్వే వచ్చేయడం ఏమన్నా భావ్యంగా ఉందా అని చెప్పి కళ్యాణ్ అయితే అంటాడు. ఇక కళ్యాణ్కి ఇక అందరూ కూడా డాక్టర్ అందరూ కూడా మంచిగానే ఉంది అప్పు అన్న విషయం తెలుసుకుంటాడు. ఇక ఒక పక్కన కళ్యాణ్ కూర్చోగానే ఇక ఆ వ్యక్తి కూడా పక్కనే వచ్చి కూర్చుంటాడు. ఇక హాయ్ అంటే హాయ్ అని చెప్పి మాట్లాడుకుంటూ ఇక కళ్యాణ్ కదా మీరు, ఇక అప్పుకి బెస్ట్ ఫ్రెండ్ అంట కదా మీరు అని చెప్పి అనగానే అవును మీకెలా తెలుసు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక వెంటనే అప్పు అంటే నాకు చాలా ఇష్టం అండి, అప్పుని నేను చాలా ఇది ఎన్ని రోజులుగా చూస్తున్నానో, తను ఎప్పుడు కూడా ఒక్క అబ్బాయి వంక కూడా కనీసం కన్నెత్తి కూడా చూడదు, అంత క్యారెక్టర్ ఉన్న అమ్మాయి, తనంటే నాకు చాలా ఇష్టం, తను నేను డీప్గా లవ్ చేస్తున్నాను, తను ఈరోజు యాక్సిడెంట్ అయ్యి ఇక అలా రోడ్డు మీద పడడం చూసి నా గుండె చెరువైపోయింది, ఇక తను ఖచ్చితంగా ఖచ్చితంగా నార్మల్ మనిషి అవుతుంది అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోతూ ఉంటే ఇక కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అప్పుని ప్రేమిస్తున్నారా మీరు అని చెప్పి అడుగుతాడు. ఆ మాటలకి అవునండి, అప్పుని నేను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, ఇక తన డేర్ అండ్ డాష్, తన మనస్తత్వం, తను ఎవరికైనా మొహం మీద సూటిగా చెప్పే విధానం, ఇదంతా కూడా తను నేను ఫాలో అవుతూ ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నాను. ఇక తను మామూలు మనిషి అయితే తనని నా ప్రేమని ఇక ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్ గురించి ఇక మీరు కూడా చాలా కేర్ తీసుకుంటున్నారు కాబట్టి మీరన్నా కూడా నాకు చాలా గౌరవం అని చెప్పి అనటంతో కళ్యాణ్కి ఎక్కడో బాధ అనిపిస్తుంది. ఇక అప్పుని ఇక పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అంటూ ఇక మనసులో ఏవేవో ఫీలింగ్స్ అయితే వస్తూ ఉంటాయి. అప్పుని పెళ్లి చేసుకోకపోవడం నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇక అప్పు నన్ను ఎంతగానో ప్రేమించింది. అప్పుని ఈ రకంగా రోడ్డు మీద యాక్సిడెంట్ అవ్వడానికి ఒక విధంగా నేనే కారణం. అప్పు నన్ను పాపం పిచ్చిగానిలాగా ప్రేమించిన అప్పుని పక్కన పెట్టేసి అనామిక వెనకాల వెళ్ళాను. అనామికకి కనీసం కొంచెం కూడా మర్యాద మన్నన తెలియట్లేదు. కనీసం ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యి ప్రాణాపాయ స్థితిలో ఉంది అంటే తను రావాల్సింది పోయి వెళ్ళొద్దు అని చెప్పి నన్ను కూడా ఆపడానికి ట్రై చేసిందంటే అసలు అలాంటి మెంటాలిటీతో నేను జీవితాంతం బ్రతకగలనా? అసలు ఆ దేవుడు అందుకే చెప్పాడేమో, ఇక ఇద్దరికీ పెళ్లి జరిగితే ఖచ్చితంగా మాంగళ్య దోషం ఉందని. నేనే అనవసరంగా అనామిక మీద పెంచుకున్న ప్రేమ గురించి ఇక ఏదో విధంగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి మనసులో అయితే ఎక్కడో తను తప్పు చేసిన ఫీలింగ్ అయితే కళ్యాణ్కి కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్లో అయితే ఇక అనేక రకమైన ట్విస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఇక అప్పుని ఇష్టపడుతున్న అబ్బాయికి అలాగే కళ్యాణ్ మనసులో అనామికకి చోటు లేదన్న విషయం రెండు ఒక్కసారిగా తెలుస్తాయి. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, thank you for watching.